Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవర్టులు. మెదక్, సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్కు చెందిన కోవర్టులు పనిచేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కోవర్టు వ్యవస్థ కారణంగానే కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైందని ఆయన చెప్పారు. పార్టీ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే కొందరు నేతలు పక్కకు వెళ్లి బీఆర్ఎస్ నాయకులకు కీలక సమాచారం చేరవేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి చర్యలు పార్టీని లోపల నుంచే బలహీనపరుస్తున్నాయని, దీనిపై అధిష్టానం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
అతనికే కమాండ్ ఉంది. ఇది చాలా బాధాకరం నేను చెప్పడానికి. ప్రతి నియోజకవర్గంలో మా పార్టీలో వండుకుంటూ వాళ్లకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు కోవర్ట్స్. ఈ కోవర్ట్ సిస్టమ్ పోతే హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిచి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు కోవర్ట్లు ఉండే బదులు ఆ పార్టీకి వెళ్ళిపోండి అని. మాకు ప్రాపర్గా మేము గెలిచినప్పటికీ, ప్రజలు మ్యాండేట్ ఇచ్చినప్పటికీ మాకు ప్రాపర్గా క్యాడర్ లేకుండే. ఇవాళ గొప్పతనం ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెదక్ నియోజకవర్గంలో మా సర్పంచ్లు వచ్చిండ్రు. రేపు వాళ్ళ ద్వారా మాకు అండ, మా లీడర్షిప్ పెరుగుతుంది. రేపు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ తొంభై కాదు వంద శాతం గెలవడానికి ప్రయత్నం చేస్తాం. మేము ఇక్కడ పనిచేస్తున్నాం, కానీ టీఆర్ఎస్ ఇప్పటికి కూడా మా ప్రభుత్వమే ఉందనే విధంగా డబ్బులు బాగున్నాయి వాళ్ళ దగ్గర.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి